బనగానపల్లె పట్టణం నందు ఈ నెల 6వ తేదీన జరిగిన దోపిడీ కేసులో ముద్దాయి బందెల దానమయ్యను బనగానపల్లె పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. బనగానపల్లె పట్టణంలోని సప్తగిరి లాడ్జ్ పక్కన ఉన్న ఇంట్లో నివాసం ఉంటున్న వృద్ధురాలు ఎర్రగొల్ల పార్వతమ్మపై ఈ నెల 6వ తేదీ దుండగులు దాడి చేసి బంగారు గొలుసుతో పాటు ఒక జత కమ్మలు దోపిడీ చేయడం జరిగింది. ఈ సంఘటనపై బనగానపల్లె పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. పోలీసులు రెండు బృందాలుగా ఏర్పడి ఆధునిక టెక్నాలజీని వినియోగించి నిందితుడు బందెల దానమయ్యను పోలీసులు అరెస్టు చేశారు. ముద్దాయి నుండి బంగారు గొలుసుతో పాటు మోటార్ సైకిల్, ₹1000 నగదును స్వాధీనం చేసుకున్నట్లు సిఐ కృష్ణయ్య తెలిపారు. ముద్దాయిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా రిమాండ్కు తరలించారు.
ఈరోజు మధ్యాహ్నం 2:30 దానమయ్య, బందెల దానమయ్య, వయసు సుమారు 44 సంవత్సరాలు, అవుకు మండలం రామాపురం గ్రామానికి చెందిన వ్యక్తి. ఇతను ఇక్కడికి వచ్చి ఆ రోజు దొంగతనం చేయడం జరిగిందనే సమాచారం మనకు తెలిసి మనము అవుకు రోడ్లో ఉండే గోడౌన్ దగ్గర మన వెహికల్ చెకింగ్, మనకు అక్కడ టౌన్లోకి వస్తారనే విషయం తెలిసి అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టుకొని వస్తూ ఉంటే ఇతను ఒక మోటార్ సైకిల్లో ఆ రోజు ఏదైతే దొంగతనం చేయడానికి అలా దీన్ని రాబరీ కేసు కట్టినాం మనము. ఈ రాబరీ చేయడానికి ఏ మోటార్ సైకిల్తో అయితే వచ్చినాడో అదే మోటార్ సైకిల్తో వస్తూ ఉన్నాడు. మనం వెహికల్ చెకింగ్ చేసి ఆ మోటార్ సైకిల్ని ఇతన్ని ఆపితే ఇతను తప్పించుకోవడానికి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే చుట్టుముట్టి పట్టుకొని విచారిస్తే మనకు గత వారంలో చేసిన నేరము గురించి ఒప్పుకోవడం జరిగింది. అట్లాగే ఇతని దగ్గర నుంచి ఆ కేసుని ఆ కేసులో నేరస్తుడిగా ఒప్పుకోవడం జరిగింది. ఆ కేసులో ఉండే కేసులు దొంగతనం కాబడిన గొలుసు కూడా అతని జేబులో నుంచి మనం తీసుకోవడం జరిగింది. కమ్మలన్నీ అమ్మేసినట్టుగా సమాచారం ఉంది. దాన్ని అమ్మేసి ఖర్చులకు వాడుకున్నట్లు ఈ వారం రోజుల ఖర్చులు పెట్టేసుకొని తిరుగుతా ఉన్నట్టు. ఈ దానమయ్య గురించి మనం విచారించుకుంటే ఇతనికి భార్య.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.